హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. ఇవాళ నేను అందరం చక్రాలు చేసుకుంటాం, కానీ నేను వెరైటీగా ఇంకో మోడల్లో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇవి శనగపిండివి కాదు, మినప్పిండివి కాదు. ఇవి ఏంటంటే అటుకులతో తయారు చేసిన చక్రాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, సూపర్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే అవును కదా, నిజమే కదా అనుకుంటారు. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి, ముద్ద అటుకులు. ఇవి మనం మిక్సీ వేసుకోవాలి, మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నది కూడా అలాగే వేయకుండా ఇలా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే ఏమన్నా పలుకులు అలాంటివి ఉంటే అవి తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి, వేయించిన శనగపప్పు. ఇవి కూడా మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఇది కూడా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా మొరుము వస్తే దాన్ని కూడా మళ్ళీ మిక్సీ వేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బియ్యపిండి అండి. మనం ఇంట్లో తయారు చేసుకుందైనా పర్వాలేదు, పట్టించుకుందైనా పర్వాలేదు, పొడిపిండి కొనుక్కొచ్చిందైనా పర్వాలేదు అనమాట. 1.5 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అది కూడా ఒకసారి జల్లించుకుందాం. మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పుకి వచ్చేసి 3 కప్పులు పడతాయండి వేడి నీళ్ళు. నేనైతే 2 కప్పులు వేడి నీళ్ళు పెట్టి ఒక కప్పు మామూలు నీళ్ళు పోస్తున్నాను. ఇవి బాగా తెరలాలి. అలాగే నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అట్లాగే సరిపడినంత సాల్ట్, మీరు తినేంత కారం. నెక్స్ట్ వచ్చేసి వాము. చక్రాల్లోకి వాము టేస్ట్గా ఉంటుంది కదండి. అట్లాగే ఒక స్పూను నెయ్యి, నెయ్యి ఉంటే నెయ్యి, బటర్ ఉంటే బటర్, మీ ఇష్టం. అవి రెండు ఇష్టం లేదు వేసుకోమనుకున్నారనుకోండి, చక్కగా కాచి కాచి బాగా కాగిన వేడి నూనె పోసినా కూడా ఓకే అన్నమాట, బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టుగా కలుపుకొని, నీళ్లు తెల్లినాయి కదండి, అవి ఇట్లా పిండిలో పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలి. ఒక్కసారిగా మొత్తంగా పోసుకోవద్దు, కొంచెం పోసుకొని కలుపుకుంటూ మళ్ళీ పోసుకోవాలి. అట్లా మొత్తం పోసుకున్న తర్వాత వేడితో మనం కలపలేం కాబట్టి ఆ మిగిలిన కప్పు నీళ్లు చల్లనీళ్ళు తీసుకొని చల్లుకుంటూ మనం ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. పోసేసాను. నెక్స్ట్ చల్లనీళ్ళతో కలుపుతానన్నమాట. ఇప్పుడు ఇట్లా మొత్తం కలిసేటట్టుగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇవేంటంటే అటుకులు కాబట్టి మనకి నీళ్లు ఎన్ని వేసినా మనకి పీల్చేస్తూ ఉంటుందన్నమాట. నానే కొద్దీ అవి బాగా ఎక్కువగా ఇదవుతూ ఉంటుంది కదా, అందుకని వాటర్ చూసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి, ముద్దలాగా వచ్చేయాలి. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చక్రాల గిద్దలో పెట్టేసుకొని ఒత్తేసుకోవటమే. అట్లాగే మీకు ఇలా 4-5 పలుకులుగా వేసుకునేది కాకుండా, హోల్స్ది కాకుండా వన్ హోల్ అయితే అవి కూడా బాగుంటాయి. కానీ ఇలా ఉంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. చక్కగా బోల్గా వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీరు తినండి, మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి. బాగున్నాయి అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి ఎట్లా వచ్చినాయి అనేది. మాకైతే సూపర్గా నచ్చేసినాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి శనగపిండి వాటికన్నా భలే టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇంతేనండి, ఈజీ ప్రాసెస్గా చేసేసుకోవచ్చు, చాలా తొందరగా చేసుకోవచ్చు. కొంతమందికి శనగపిండి అది పడదు కదండి, చక్కగా ఇలా చేసుకుంటే బాగుంటాయి, నిలవ కూడా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత కరకరలాడుతూ వచ్చినాయో. నచ్చినాయండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.